నమస్తే, welcome to special interview. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సాధారణ ఎన్నికలైతే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు అన్ని పార్టీలైతే బిజీగా ఉన్నాయని చెప్పవచ్చు. నోటుతో ఓటును కొనేందుకు ప్రతి పార్టీ కూడా పోటీ పడుతున్నాయని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఇతర దేశాల రాజకీయ పరిస్థితులు, పోకడల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ఎన్ఆర్ఐ కొండా నరేంద్ర గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు, వారి అభిప్రాయాలు వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నరేంద్ర.
నమస్తే మాయామిని.
సార్, ప్రస్తుతము మన దేశ రాజకీయాలనైతే మీరు దగ్గరుండి చూస్తూనే ఉన్నారు. మరి ఇతర దేశాల రాజకీయ పోకడలకి మన దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులకి మధ్య వ్యత్యాసం ఏంటంటారు?
ముఖ్యంగా మన ఇండియా రాజకీయాలు చూస్తే, లేదంటే రాష్ట్రం రాజకీయాలు, తెలంగాణ అయితేనేమి, ఆంధ్ర రాష్ట్రం అయితేనేమి, ఈ రాజకీయాలంటూ మనం చూస్తే ఎక్కువగా ప్రభావితం చేసేది, ఎలక్షన్ రిజల్ట్ను ఎక్కువగా ప్రభావితం చేసేది డబ్బు. మీరు చెప్పినట్లు
అవును,
డబ్బు పెట్టి మనుషులను కొనచ్చు, డబ్బులు పెట్టి ఓటర్లను కొనచ్చు అని ఒక ఒక గట్టిగా పోరాటం చేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టే దాంట్లో ఉన్నారు, ఓట్స్ కొనే ప్రక్రియలో ఉన్నారు.
నానుడి. అవును.
అది చాలా దురదృష్టకరం. ఇది పాశ్చాత్య దేశాల్లో చూస్తే, వెస్ట్రన్ కంట్రీస్లో చూస్తే ఇలాంటిది అస్సలు ఉండదు. This is unheard of. డబ్బులు పెట్టి మన భవిష్యత్తును మనం చంపుకోవడం అనేది అలాంటిది ఎటువంటి పరిస్థితుల్లోనూ వెస్ట్రన్ కంట్రీస్లో ఎటు జరగదు అసలు.
అయితే సార్, నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది. మరి రాజకీయ పార్టీలే కదా సార్ జనాలను ప్రలోభ పెట్టేది ఓటుకు నోటు అనేది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఓటర్లలో లోపం ఉందనుకోవచ్చా, లేకపోతే రాజకీయ నాయకులలో లోపం ఉందనుకోవచ్చా?
ఇది అందరిలోనూ లోపం ఉంది. ఒక రాజకీయ నాయకులను మనం తప్పులు పట్టాల్సిన పని లేదు, ఒక రాజకీయ పార్టీలను తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంత చెడు పని చేస్తున్నారో ప్రజలు కూడా అంతే చెడు పనులు చేస్తున్నారు. సో ఈక్వల్గా బాధ్యత అందరిపైన ఉంది. ఈ ఒక ఓటర్ పరంగా చూస్తే మాకు ఎంత డబ్బులు ఇస్తారు అనేది ఒక చిన్న స్థాయి వ్యక్తి నుంచి ఒక పెద్ద స్థాయి వ్యక్తి వరకు ఇప్పుడు అడిగే దురదృష్ట పరిస్థితులు ఇప్పుడు వచ్చేసినాయి. మన ఓటర్లను చూసినారంటే, ఒక ఇన్కమ్ ప్రకారం ఓటర్లను చూసినారంటే below the poverty line voters ఉన్నారు, above the poverty line voters ఉన్నారు, అంటే lower middle class, middle class employees ఉన్నారు. వాళ్ళపైన ఇంకా సంపన్నులు ఉన్నారు. ఈ ఇన్కమ్ లెవెల్స్లో మనం చూస్తే లోవెస్ట్ ఎక్కువ తక్కువ ఇన్కమ్ ఉండేవాళ్ళు, వాళ్ళు రోజు కూలి చేసుకునేవాళ్ళు. ఒక రాజకీయ పార్టీ రాజకీయ నాయకుడు వచ్చి 500 రూపాయలు ఇస్తానంటే సంతోషంగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు వాళ్ళు కూలి పోగొట్టుకొని ఓటింగ్కి వస్తారు కాబట్టి వాళ్ళు కూలి చేసుకొని వాళ్ళ కడుపు నింపుకోవాలా. అలాంటి పరిస్థితులు ఈ లో ఇన్కమ్ ప్రజల్లో ఉంది. అది 500 కావచ్చు, 1000 రూపాయలే కావచ్చు, 2000 కావచ్చు. ఆ పరిస్థితులు లో ఇన్కమ్ పీపుల్ ఉన్నారు. కానీ దాన్ని చూస్తే అది పొరపాటు కాదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ కడుపాత్రం, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు, ఆర్థిక పరిస్థితులు అలా ఉన్నాయి.
అవును, వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితులు.
తర్వాత కొంచెం మిడిల్ ఇన్కమ్ వస్తే డిగ్రీ చదివిన వాళ్ళు కానీ, బాగా చదువుకున్న వాళ్ళు కానీ, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళు కూడా ఎంత డబ్బులు ఇస్తారు, మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, మా ఇంట్లో 10 ఓట్లు ఉన్నాయి, మీరు ఎంత ఇస్తారు అని ఏలం పెట్టే పరిస్థితి కూడా వచ్చేసింది.
వచ్చేసి
అది సిగ్గుతో తలంచుకోవాల్సిన విషయం. ఇంకొంచెము హయ్యర్ ఇన్కమ్ లెవెల్కి పోతే అసలు వాళ్ళు ఓటింగ్ కూడా రారు.
అవును
ఏం ఓటింగ్ చేస్తాం, వాళ్ళు ఓటు వేసినా ఓటే, ఓటు వేయకున్నా సరే వాళ్ళ జీవితం కలిసిపోతుంది. సో ఇట్లాంటిది ఈ ఓటర్లో చాలా బాధ్యత ఉంది ఓటర్ పైన కూడా. ఈ ఓటరు వీక్నెస్ను గమనించి రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ డబ్బులు ఇచ్చి ఓట్సుకుంటున్నారు. ఇది వాస్తవం, ఇది జరుగుతున్నది, ఇది జరుగుతున్నది.
అవును
దురదృష్టవశాత్తు ఇది జరుగుతూ ఉంది. కానీ ఈ పద్ధతి నుంచి మనము మన దేశము ముందడుగు వేయాలా, మన రాష్ట్రం ముందడుగు వేయాలంటే ఒక సిద్ధాంతపరంగా చూసి ఎవరి సిద్ధాంతాలు, ఏ పార్టీ సిద్ధాంతాలు మంచివి, ఏ పార్టీ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అభివృద్ధి పథకం వైపు తీసుకెళ్తుంది, మన బాగోగులు ఎవరు చూస్తారు, ఎవరి సిద్ధాంతాలు బాగున్నాయి అనే ఇష్యూస్ పైన ఓటు ప్రజలు ఆలోచించాలి.
ఆలోచించు. రైట్. అయితే ఇవాళ ఓటర్లను ప్రతి పార్టీ ప్రలోభాలకు గురి చేస్తుందని చెప్పవచ్చు సార్. అయితే నోటుకు ఓటు అనేది ఇది తెచ్చే తంటాలు ఏంటంటారు?
ఒక బిజినెస్గా దీన్ని చూస్తాడు. 20 కోట్లు కానీ 40 కోట్లు కానీ ఖర్చు పెడతారు. మరి ఆ ఖర్చు పెట్టింది మళ్ళీ సంపాదించుకోవాలా? మరి సంపాదించుకోవాలంటే పవర్లేకి విన్ అయిన వెంటనే ఆ 20 కోట్లు ఆ 40 కోట్లు నేను ఏ విధంగా సంపాదించుకోవాలా అనే ఒక బిజినెస్ దృక్పథంతో పనిచేస్తాడు. కానీ వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ సమస్యలను ఏవి ఎట్లా పరిష్కరించాలా అనేది అది సెకండ్ థాట్. ఫస్ట్ ఆలోచన ఏమొస్తుంది, నేను డబ్బులు ఎట్లా సంపాదించుకోవాలా అనేది ఫస్ట్ థాట్ వస్తుంది.
అయితే దీనికి మేనిఫెస్టో కూడా ప్రధాన కారణం అనుకోవచ్చా?
అవును, మేనిఫెస్టో అంటే ఏంటి? సిద్ధాంతాలు, పార్టీ సిద్ధాంతాలు.
ఎస్.
మేనిఫెస్టో కూడా చాలా అతి ముఖ్యమైనది. మేనిఫెస్టో ఏమి చేయబోతాము అనేది మేనిఫెస్టో చాలా చాలా ముఖ్యం. కాకపోతే ఈ మేనిఫెస్టో, ఈ సిద్ధాంతాలు ఇవన్నీ కూడా కొంచెం తెరమరుగు అయిపోతున్నాయి. ఏ క్యాండిడేట్ కానీ సిద్ధాంతపరంగా ఎవరూ వాదించుకోవడం లేదు. ఇప్పుడు ఎన్నో నియోజకవర్గాల్లో ఇప్పుడు చూస్తున్నాం, గలాటాలు జరుగుతూ ఉన్నాయి, కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ విభేదాలు అనేది ఈ కొట్లాటే అనుకుందాం, ఈ ఫైటింగ్ అనే అదే అని అనుకుందాం. అది జరగాల్సింది సిద్ధాంతపరంగా డిస్కషన్ జరగాల, ఒక డిబేట్ అంటూ జరగాల.
ఎస్.
కానీ అది జరిగే బదులు కార్లు కాల్ చేసుకోవడం, మనుషులను చంపడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఇంకా దురదృష్టవశాత్తు మన ఆంధ్ర రాష్ట్రము, మిగతా కొన్ని రాష్ట్రాలు, తర్వాత భారతదేశం కూడా ఇంకా ఒక ప్రిమిటివ్ స్టేజ్లో ఉంది. దేవుని దయతో తొందరగా మోడీ గారి నాయకత్వం కింద మన దేశం ఒక వెలుగులోకి వస్తుందని నా ఆశాభావం.
ఎస్. మరి ఒకరోజు ఓటుకు 500 రూపాయలు ఇస్తే ఆ ఓటు విలువ 27 పైసలు మాత్రమే.
అవునండి,
అంటే ఇంత తక్కువనా?
అవును,
అంటే ఓటు విలువ అనేది ఇదా?
చాలా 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 బాగా చెప్పినారు. సంవత్సరంలో 365 రోజులు, 5 ఏండ్లకు 1825 రోజులు.
25 రోజులు
ఒకవేళ ఒక రాజకీయ నాయకుడు 500 ఇస్తే రోజుకు లెక్కేస్తే 27.5 పైసా వస్తుంది.
27 పైసలు.
లేదు 2000 ఇస్తే ఎంత వస్తుంది? రూపాయి చిల్లర వస్తుంది. కాబట్టి ఒక 27 పైసలతో రూపాయి చిల్లర డబ్బులతో ఒక మనిషిని కొనేస్తూ ఉన్నారు. ఆ ప్రలోభానికి దురదృష్టవశాత్తు దానికి లొంగిపోతూ ఉన్నారు. ఒక డబ్బుకైతేనేమి, ఒక మందుకైతేనేమి, ఒక బిర్యానీ ప్యాకెట్కి అయితేనేమి దురదృష్టవశాత్తు లొంగిపోతున్నారు. అలా లొంగకూడదు అని అంటే ఎప్పుడు ఒక వ్యక్తి తనకు కావాల్సిన కూడు గుడ్డ రక్షణ అన్నీ ఉండి అబోవ్ the poverty line ఉంటే ఇట్లాంటి 27 పైసలకు ప్రలోభాలకు లొంగడు. కానీ మన భారతదేశంలో కానీ మన ఆంధ్ర రాష్ట్రాల్లో కానీ ఎన్నో లక్షల మంది, కోట్ల మంది ప్రజలు బిలో పావర్టీ లైన్ ఉన్నారు. రెక్కాడితే డొక్కాడదు అన్నట్లు ఎంతోమంది రోజు దినదినము గడిచేదే కష్టంగా కష్టంగా ఉంది. కాబట్టి మన పాపులేషన్ను, మన మన జనాలను, మన జీవన ప్రమాణాలను పైకి తీసుకెళ్ళాలి. అది మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా జరుగుతుంది. ఇప్పటికే కొన్ని లక్షల మందిని అబౌవ్ the poverty line తీసుకొచ్చారు.
ఎస్.
పావర్టీ నుంచి పైకి తీసుకెళ్ళి సంపన్నులు కూడా ఇప్పుడు సంపన్నులు కూడా చేయడం జరిగింది ఆయన.
అయితే మీరు అన్నట్టుగా సరే పోనీ డైలీ వేజెస్ని చూసుకున్నా కూడా మరి చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మనం చెప్పిన లెక్కను బట్టి ఆలోచించే విధానం వాళ్ళకైతే ఉంటుంది కదా. మరి వాళ్ళు కూడా ఎందుకు ఇదే మార్గాన్ని ఎంచుకుంటున్నారు? డబ్బులు వస్తే చాలు మనం ఓటు వేయొచ్చు అంటే ఏ పార్టీ ఎక్కువ డబ్బులు ఇస్తే ఆ పార్టీకి మనం ఓటు వేస్తాం అనే పద్ధతిలో ఎందుకు వెళ్తున్నారు? యూత్ అవనివ్వండి, చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే.
అది ఒక it's very sad, it's very sad. ఒక చదువుకున్న వ్యక్తి, డిగ్రీ చదువుకున్న వ్యక్తి, ఎందుకంటే నేను నా కళ్ళారా చూశాను, మంచి మంచి చదువుకున్న వ్యక్తి సూటు బూట్ మంచి టక్ చేసుకొని నా దగ్గరికే వచ్చి అన్న ఎంత ఇస్తావన్నా అని ఒక ఎలక్షన్లో అడిగినాడు నన్ను. కాబట్టి నాకు చాలా బాగా తెలుసు. సిగ్గుతో తలంచుకోవాల్సిన విషయం అది. మన యువత చదువుకున్న వాళ్ళే ఈ విధంగా ప్రవర్తిస్తే ఇంక దేశ భవిష్యత్తు ఎలా బాగుంటుంది?
అదే ఎలా ముందుకెళ్తుంది?
మీరు అడిగారు ఎందుకు అని అంటున్నారు. Very simple, greed. నేను నా ఫ్యామిలీ అనేది వచ్చేసింది.
కమర్షియల్.
మా ఊరు. ఇంతకుముందు రాజకీయ నాయకులు మా పల్లెల్లోకి వచ్చి క్యాంపెయినింగ్కి వచ్చి ఎలక్షన్ ప్రచారానికి వస్తే పల్లెల్లో ఏం అడిగేవాళ్ళు, మాకేదో రోడ్డు, మాకు రోడ్డు లేదండి, మాకు రోడ్డు వేయండి, లేదంటే మా ఊళ్ళో గుడి లేదు, మాకు గుడి కట్టించండి, ఇట్లాంటి మా ఊరు మాకు చేయండి అని అడిగేవాళ్ళు.
మా అనే పరిస్థితి నుండి నా అనే పరిస్థితికి వచ్చింది.
ఇప్పుడు నువ్వు నాకేం చేస్తావు, నువ్వు నాకెంత ఇస్తావు, మేము మా ఇంట్లో 5 మంది ఉన్నాం, ఎంత ఇస్తారు మీరు అనేది
సెల్ఫిష్నెస్.
ఆ గ్రీడ్ అనేది, ఆ ఆశ దురాశ అనేది ఒక మనిషిలోకి వచ్చింది. ఇది ఒక మన ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఒక ఫ్లా ఉంది.
ఎస్.
మన సివిక్ రెస్పాన్సిబిలిటీస్ అనేది, ఒక పౌరునికి ఏమి బాధ్యతలు ఉన్నాయి అనేది మన స్కూల్స్లో మనం చెప్పించడం లేదు.
ఎస్.
ఏదో 2 1 2, 2 2 4 అనేదే చెప్పిస్తున్నాం. కానీ ఒక మన బాధ్యత ఏంటి, మన సమాజం అంటే ఏంటి అనేది ఒక బాధ్యత గల పౌరునిగా తీర్చిదిద్దాలి అంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ను కూడా రిఫార్మ్ చేయాలి. కాబట్టి అదొక కారణం. ఎందుకు అలా చేస్తున్నారంటే అసలు ఎవరు నేర్పించడం లేదు, మన ఎడ్యుకేషన్ సిస్టమే మనకు నేర్పించడం లేదు.
ఎస్.
అది
అయితే మీరు చిన్నతనంలో కానివ్వండి, మీకు ఊహ తెలిసినప్పుడు ఉన్న రాజకీయాలకి ప్రస్తుతం ఇప్పుడున్న రాజకీయాలకి మధ్య తేడా ఏంటంటారు?
తేడా. ఇందాక మనం మాట్లాడుకున్నట్లు మా అనేది నాగా నాగా అయిపోయింది. ఒక డెసిషన్ కూడా తీసుకోవాలంటే పల్లెలో మా అనేది ఉంది కాబట్టి ఏదో మాట్లాడుకునేవాళ్ళు, మనం ఎవరికి ఓటేద్దాం, ఎవరైతే మనకు బాగుంటుంది అనేది అనే ఒక ఆలోచన విధానం అప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు మారింది, మంచిదే. అదేం తప్పు అనడం లేదు. అందరూ ఇప్పుడు బాగా చదువుకున్నారు, మంచి ఇండిపెండెంట్గా నిర్ణయాలు తీసుకుంటున్నారు, సంతోషం, అదేం తప్పు అనడం లేదు. ఇంతకు ముందు ఉన్న రాజకీయాలకు చెప్పాలంటే ఎలక్షన్ ప్రచారానికి ఏదో కొన్ని 4 బండ్లు వేసుకొని తిరిగేవాళ్ళు. ఆ పల్లెలంతా తిరిగి మాకు ఓటేయండి అని అడిగేవారు. మహా అంటే ఒక 5 లక్షలు 10 లక్షలతో ఎలక్షన్ అయిపోయేది. 10 లక్షలు అంటే అబ్బో మహా మహా గొప్ప ఎలక్షన్ అయిపోయేది. కానీ ఇప్పుడు 10 కోట్లు అంటే నవ్వుతారు. 10 కోట్ల, 10 కోట్లు నువ్వు పనికిరావు పో, ఏమైనా కూడా 30, 40, 50 కోట్ల అని మాట్లాడతారు. చూడండి ఎంత వ్యత్యాసమైంది. 5-10 లక్షల నుంచి ఇప్పుడు కొన్ని కోట్లు మాట్లాడుతున్నారు. ఎలక్షన్ కమిషన్ ఏమంటుంది, మీరు ఎమ్మెల్యేకి అయితే 40 లక్షల్లో 40 లక్షల కంటే మీరు ఎక్కువ స్పెండ్ చేయకూడదు, ఖర్చు పెట్టకూడదు. కానీ అది వాస్తవాన్ని 40 లక్షలు ఖర్చు పెడుతున్నారా, 40 కోట్లు ఖర్చు పెడుతున్నారు.
లేదు.
సో అది ఒక పెద్ద వ్యత్యాసము, ఒక పెద్ద తేడా, డిఫరెన్స్ కనిపిస్తుంది ముందు రాజకీయాలకు ఇప్పటికి.
ఎస్. దాదాపు 20 లక్షల మందికి ఒక ఎంపీ ప్రాతినిధ్యం వహిస్తారు. మరి పాలసీ మేకింగ్లో వారు వెనుకబడ్డట్టయితే దేశం పరిస్థితి ఏంటంటారు?
<laughs> ఇప్పుడు పాలసీ మేకింగ్ అనేది ఒక ఉద్యోగస్తులు, తర్వాత కొద్దిమంది పాలిటీషియన్స్ తెలియగల వాళ్ళు, చాలా కొద్దిమంది వాళ్ళలో టాప్ ఆఫ్ the cream వాళ్ళు డిసైడ్ చేస్తారు. మెజారిటీ ఆఫ్ the MPs కానీ, మెజారిటీ ఆఫ్ the MLAs కానీ ఎక్కడ పాలసీనండి?
ఎస్.
ఎవరైనా పాలసీని డిస్కస్ చేసేంత తెలివి, సామర్థ్యాలు, లేదంటే వాళ్ళకు టైము, దాని మీద శ్రద్ధ అనేది ఏదన్నా ఉందా? లేదు. నంబర్ 1. నంబర్ 2, ఒకవేళ స్వతంత్రంగా పాలసీ మేకింగ్ చేయాలా, ఒక ప్రపోజల్ చేయాలా అని అంటే ఇక్కడ ఇండియాలో, భారతదేశంలో ఆ స్వేచ్ఛ అనేది ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ లేదు, వాస్తవంగా లేదు. లీడర్షిప్ ఏం డిసైడ్ చేస్తుందో ఆ బిల్లు ఎత్తుకొని వచ్చి అసెంబ్లీలో కానీ లేదంటే లోక్సభలో కానీ పెడతారు. అది ఎస్ఆర్ నో, అది కూడా ఏమంటారు, పార్టీ విప్ అంటారు. అంటే పార్టీ నువ్వు ఈ విధంగా ఓటేయాలి అని అంటారు. అంటే ఆ విధంగా ఊరికి మామూలుగా వచ్చేసి కళ్ళు మూసుకొని గుద్దేసి Yes అని చెప్పేసి వెళ్ళిపోవాలి.
Yes.
మరి ఆ పాలసీ పైన డిస్కషన్ ఎక్కడుంది? సరే, ఆ పాలసీ నాకు ఇష్టం లేదు, అది మా నియోజకవర్గానికి మా ప్రజలకు అది సూటబుల్ కాదు, సూటబుల్ కానప్పుడు నేను నో అనాలి దాన్ని. కానీ పార్టీ విప్ ఏం చెప్తుంది? పార్టీ ఆర్డర్, విప్ అంటే పార్టీ విప్ అంటే ఏమి? పార్టీ ఆర్డర్ వేస్తుంది, ఫలానా బిల్లు పెడతా ఉన్నాము, మీరు దీనికి ఎస్ అన్నానంటే మీరు ఎస్ అనాలా అని అంటారు.
What order? Yes.
వాళ్ళే ముందుగానే డెసిషన్ కూడా చెప్పేస్తారు. సో కాబట్టి పాలసీ మేకింగ్లో ఎమ్మెల్యేల పాత్ర సున్నా అని చెప్తాను, సున్నా అని చెప్తాను. ఎంపీల పాత్ర కూడా సున్నా అని చెప్తాను. సో అది దురదృష్టం. అది మారాలి అని అంటే మన పొలిటికల్ వ్యవస్థలోనే చేంజ్ అంటూ రావాలా.
Change.
అది ఎవరు తెస్తారు, ఎవరు తేవాలా? ఈ రాజకీయ నాయకులే ఆ వ్యవస్థను మార్చాలా. కానీ వీళ్ళు మారుస్తారా? వీళ్ళు మార్చరు, ఎందుకంటే వాళ్ళ కంట్రోల్ పోతుంది.
March.
కాబట్టి ఇది మారాలంటే ఏదైనా సుప్రీంకోర్టులో ఎవరో కేసు వేసి సుప్రీంకోర్టుగా మొటికాయలేసి మీరు ఈ విధంగా చేయకూడదు, ఈ విధంగా చేయాలి అని చెప్తే తప్పితే ఈ సిస్టమ్ మారదండి. Policy making unfortunately is done by only a small group of people.
Yes. అయితే ప్రస్తుతం నరేంద్ర గారు, అమెరికాలో సెనేటర్లు కాంగ్రెస్ మ్యాన్లకు మధ్య పరిస్థితి ఏంటి అసలు?
ఇక్కడ ఏ విధంగా మనకు రాజ్యసభ, లోక్సభ అనుందో అక్కడ కూడా కాంగ్రెస్, సెనెట్ అనేది ఉంది ఒక నేషనల్ లెవెల్లో. అలాగే రాష్ట్రము లెవెల్లో మనకి ఏ విధంగా అయితే అసెంబ్లీ తర్వాత ఎమ్మెల్సీలు, పెద్దల సభ, రెండు సభలు ఎలాగా ఉన్నాయి, అక్కడ కూడా అలాగే సభలు ఉన్నాయి. కానీ the biggest difference ఏమనంటే, ఒక బిల్లు ప్రవేశపెడితే అక్కడ అందరూ ఇండిపెండెంట్గా ఓటు వేస్తారు. నాకు ఇష్టమైతే నేను ఓటేస్తా, నాకు నా నియోజకవర్గానికి, లేదంటే నా రాష్ట్రానికి, లేదంటే నా దేశానికి మంచిది అని నేను నమ్మితే అప్పుడు నేను ఎస్ అంటాను అని ఎస్ అని ఓటు వేస్తారు, లేదంటే నో అంటారు. అంతే. It's very very open, very public.
ఇక్కడ అక్కడ కూడా పార్టీ సిస్టమ్ ఉంది, కానీ ఆ పార్టీ సిస్టంలో పార్టీ ఆర్డర్ అనేది లేదు, పార్టీ విప్ అనేది లేదు.
ఉండదు.
కాబట్టి అక్కడ పాలసీల పైన ఒక మంచి డిబేట్ జరుగుతుంది. సొంత రూలింగ్లో ఉన్న పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలే అక్కడ ఒక బిల్లును అపోజ్ చేస్తారు, నో అని అంటారు. కాబట్టి పార్టీ లీడర్షిప్ ఏం చేయాలా? ఒక చీఫ్ మినిస్టర్ కానీ, గవర్నర్ కానీ, ప్రెసిడెంట్ కానీ వాళ్ళ పార్టీ వాళ్ళకే సమాధానం చెప్పాలా, ఒప్పించాలా, లేదంటే ఆ బిల్లును మార్చాలా. కాబట్టి అక్కడ ఒక రూల్స్ పెట్టడం కానీ, ఒక లా చేయడం కానీ చాలా ఇండిపెండెంట్గా డిబేట్ జరుగుతుంది. కాబట్టి మంచి నిర్ణయాలు దానివల్ల బయట వస్తాయి. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఒక లీడర్షిప్ ఏం చేస్తుంది, ఈ విధంగా మేము చేస్తూ ఉన్నాం, ఒక క్యాబినెట్లో కూర్చుంటారు, క్యాబినెట్ మంత్రులు వీళ్ళు వాళ్ళు ఉంటారు, మేము ఈ విధంగా చేస్తున్నాం, క్యాబినెట్ ఆమోదం తెలిపింది అంటారు. దాన్ని తీసుకెళ్ళి అసెంబ్లీలో పెడతారు, అసెంబ్లీలో ముద్ర కొట్టి పంపించేస్తారు.
ముద్రిస్తారు.
ఎక్కడుంది డిబేటు? డిబేట్ లేదు. సో పాలసీ మేకింగ్లో MLAs have pretty much zero role. నాకు తెలిసినంత వరకు ఎమ్మెల్యేస్కి రోల్ అంటూ చాలా తక్కువ.
అయితే నరేంద్ర గారు, పార్లమెంట్ సమావేశాల్లో కొన్ని కోట్లు ఖర్చు పెడుతూ ఉంటారు. మరి ఈ 545 మందిలో కొంతమంది తక్కువ మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది మొత్తానికే మాట్లాడని వాళ్ళు ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళను అసలు మనం ఎందుకు పంపాలి?
ఎందుకు పంపకూడదు అంటే ఏమి, ఇలాంటి వాళ్ళు అని అంటే ఏంటి, అసమర్థులు అనే కదా.
అసమర్థ. ఎస్,
వాళ్ళు మన సమస్యలను, మన నియోజకవర్గము, మన పార్లమెంటు లో ఉన్న సమస్యలను వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి రిప్రజెంటేషన్ చేయడం లేదు అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ అన్నా లేకపోవచ్చు, ఏం పెద్ద పట్టించుకోకపోవచ్చు, లేదంటే శుద్ధ అసమర్థులు కూడా అయి ఉండొచ్చు.
అలా అసమర్థ అవ్వచ్చు.
అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఏమీ తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో వెళ్తారు, అటెండ్ అవుతారు, సెషన్స్ అటెండ్ అవుతారు, వచ్చేస్తారు. ఎందుకు పంపిస్తున్నాము అని అంటే ఎవరు డిసైడ్ చేస్తున్నారు పార్టీ క్యాండిడేట్స్ను? ఇప్పుడు బీఫామ్ అంటారు, అంటే ఏమి, మా పార్టీ తరఫున ఎవరెవరు నిలబడతారు, ఎవరు డిసైడ్ చేస్తున్నారు? ఒక పార్టీ హెడ్, ఒక పార్టీ ప్రెసిడెంట్ డిసైడ్ చేస్తూ ఉన్నాడు. So that is again one biggest difference between western countries and India. టికెట్లు, ఎంపీ టికెట్లు కానీ ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎవరు ఇస్తున్నారు? పార్టీ ప్రెసిడెంట్ ఇస్తాడు. మా పార్టీ తరఫున ఈ ఫలానా నియోజకవర్గంలో నువ్వు నిలబడతా ఉన్నావు అని చెప్పి సంతకం చేసి ఒక ఫామ్ ఇస్తారు. ఓకే, కానీ వెస్ట్రన్ కంట్రీస్లో అలా కాదు. క్యాండిడేట్ ఎవరు డిసైడ్ చేస్తారు ఫస్ట్? అక్కడ పార్టీలు ఉన్నాయి. ఇక్కడ ఏ విధంగా బీజేపీ అనో లేదంటే కాంగ్రెస్ అనో ఇట్లా తెలుగుదేశం అనో పార్టీలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరుగుతుంది, నియోజకవర్గం లెవెల్లో వాళ్ళ సొంత పార్టీలోనే, బీజేపీ పార్టీలోనే లేదంటే తెలుగుదేశం పార్టీలోనే 5 మంది 6 మంది క్యాండిడేట్లు ఉంటారు. ఫస్ట్ 5 మంది 6 మంది అక్కడ వాళ్ళు నిలబడాలి, వాళ్ళ పార్టీలో ఫస్ట్ నిలబడాలి. వాళ్ళ పార్టీలో ఎలక్షన్స్ జరుగుతాయి. వాళ్ళ పార్టీలో ఎలక్షన్స్ జరిగిన తర్వాత అక్కడ వాళ్ళ ఓటింగ్ని బట్టి ఆ పార్టీలో ఉన్న మెంబర్సు ఓటు వేసి మా పార్టీ తరఫున ఇతను కానీ ఈమె కానీ క్యాండిడేట్గా నిర్ణయం జరుగుతుంది. అంటే ప్రజలు నిర్ణయిస్తారు, అంటే ఆ పార్టీలో ఉన్న మెంబర్స్ నిర్ణయిస్తారు ఎవరు క్యాండిడేట్ అనేది. కానీ ఇది ఎక్కడ జరుగుతుంది? అమెరికన్ కంట్రీస్లో జరుగుతూ ఉంది. ఆ పార్టీలో ఉన్నవారు ఓటేస్తారు ఫస్ట్. 4 పార్టీలు ఉన్నాయనుకోండి, 4 పార్టీలు మెంబర్సు వాళ్ళ వాళ్ళ ఎలక్షన్లు జరుగుతాయి. ఒక్కొక్క పార్టీలోంచి 4-5 క్యాండిడేట్లు ఉంటారు. ఈ పార్టీలోంచి ఒకరు వస్తారు, ఈ పార్టీలోంచి ఒకరు అని 4 పార్టీలు 4 క్యాండిడేట్లు వస్తారు. వాళ్ళు యాక్చువల్ ఎలక్షన్స్లో నిలబడతారు. అది పెద్ద డిఫరెన్స్. అక్కడ ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు క్యాండిడేట్ అనేది వాళ్ళ పార్టీ తరఫున. కానీ ఇక్కడ ఎవరు నిర్ణయిస్తూ ఉన్నారు? ఒక పార్టీ ప్రెసిడెంట్, ఒక బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ కానీ, లేక కాంగ్రెస్ కానీ, తెలుగుదేశం కానీ, ఈ పార్టీ ప్రెసిడెంట్ డిసైడ్ చేస్తాడు ఎవరు క్యాండిడేట్ అనేది. That is the biggest difference. That is undemocratic. దీన్ని చేంజ్ చేయాలి. దీన్ని మన ఇండియన్ వ్యవస్థలోనే దీన్ని, అది I hope supreme court ఎప్పుడో ఎవరో కేసు వేసి దాన్ని తప్పకుండా మార్చాలి. ఎందుకంటే అసమర్థులు అంటే ఎవరు, ఎవరో ఒక సమ్ పార్టీ లీడర్షిప్ చేస్తూ ఉంది.
ఏం చేయ
వాళ్ళు మంచోడా చెడ్డోడా, మా నియోజకవర్గానికి ఆ క్యాండిడేట్ సరిపోతాడా సరిపోడా అనేది ఎవరు నిర్ణయిస్తూ ఉన్నారు? పైన ఎవరు నిర్ణయిస్తారు, మేము నిర్ణయించలేదు కదా, మా నియోజకవర్గంలో మేము నిర్ణయించాల.
ఫైన్. ఎస్.
So that is the biggest difference between western countries and Indian politics.
Indian.
కాబట్టి ఇది మారితే తప్పితే అసమర్థులు వస్తానే ఉంటారు.
అయితే ఏపీ వ్యాప్తంగా కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఒక సైడు అధికార పార్టీ, ఇంకో సైడు కూటమి.
ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఒక ధర్మానికి అధర్మానికి ఒక కురుక్షేత్రం, ఒక యుద్ధం జరుగుతోంది.
యుద్ధం.
ధర్మం వైపు నేను నమ్మేది, ధర్మం వైపు ఒక కూటమి ఫామ్ అయింది. ఒక దురదృష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఈ ఎలక్షన్లో కూటమి విజయం తప్పనిసరిగా కూటమి విజయం చెందాలా, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలా, ఆంధ్రప్రదేశ్ అడుగు ముందుకు వేయాలా అని అంటే మళ్ళీ ఇండస్ట్రీస్ కానీ, మళ్ళీ పరిశ్రమలు కానీ, మళ్ళీ రైతన్నలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకోవాలంటే తప్పకుండా కూటమి రావాలా.
అయితే 2050 కల్లా మన దేశ ఆర్థిక వ్యవస్థ అనేది అన్ని దేశాల్లో కల్లా నెంబర్ 1 స్థానంలో ఉంటుందని చెప్పి మోదీ గారు చెప్పడం జరిగింది. సో ఆ విధంగా మనం అడుగులు కూడా వేస్తున్నాం ఆ దిశగా. దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటంటారు?
15 ఏళ్లుగా ముఖ్యంగా నరేంద్ర మోడీ లీడర్షిప్, ఆయన నాయకత్వంలో మన దేశం ఎన్నో అడుగులు ముందుకు ముందుకు వేసింది. ఇండియా అంటే ఒక చిన్న చూపు చూసేవాళ్ళు. ఎందుకంటే నేను విదేశాల్లో చాలా ఫారిన్ కంట్రీస్ వెళ్ళాను, చాలా ఎన్నో స్థలాలు తిరిగిన వాడిని. ఒక చిన్న చాలా చులకనగా చూసేవాళ్ళు. కానీ మోడీ గారు వచ్చినప్పటి నుంచి భారతదేశం ముందుకు పోవాలా, భారతదేశం నంబర్ 1 స్థానంలో ఉండాలా అని ఒక ముఖ్య ఉద్దేశం పెట్టుకొని కష్టపడుతూ వచ్చాడు. దాని రిజల్ట్ ఏమైందిరా అంటే ఇప్పుడు మనం ప్రపంచంలోనే 5th largest economy, 5వ స్థానంలో ఉన్నాం.
fifth position, yes,
అడుగులు ముందుకు వేస్తూ మన అభివృద్ధి మన కళ్ళ ఎదురుగానే చూస్తున్నాం.
ఐదో స్థానం కనిపిస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లు చూడండి, మన రోడ్డు వ్యవస్థ ఎంత బాగా తయారైంది. దానివల్ల ఏమవుతోంది, ఒక రైతు తన పంటను తన పొలం నుంచి మార్కెట్కు తొందరగా తీసుకెళ్ళగలుగుతా ఉన్నాడు. కాబట్టి డైరెక్ట్గా రైతులకు కూడా ఇది ఉపయోగపడతా ఉంది.
మేలు జరుగుతుంది.
ఫ్రాన్స్కు, అమెరికాకు, ఇటలీకి వీళ్ళందరి దగ్గరికి పోయి మనం కొనుక్కునే వాళ్ళం ఆయుధాలు.
కొనుక్కునే వాళ్ళు
ఇప్పుడు మనం ఆయుధాలు చేస్తూ ఉన్నాం.
చేస్తున్నాం. ఎస్,
మనము మిసైల్స్ని ఇప్పుడు వేరే దేశాలకు అమ్ముతున్నాం.
అమ్ముతుంది.
For the first time in Indian history మన ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్ మిసైల్స్ అమ్మాం. మన గోల్ వచ్చి ఒక 10 ఏళ్లలో 3వ స్థానానికి వెళ్ళాలనేది మన గోల్. అంటే ఏమి, అమెరికా మొదటి స్థానంలో ఉంది, చైనా 2వ స్థానంలో ఉంది, మనము 3వ స్థానానికి వెళ్ళాలి అనేది ఒక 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 గోల్.
మూడో స్థానం. ఎస్,
కాబట్టి దాన్ని మనం తప్పకుండా రీచ్ అవుతాం, దాంట్లో సందేహం అంటూ లేదు.
రీచ్ అవుతుంది. అయితే ఫైనల్గా ఓటర్లకి, రాజకీయ నాయకులకి ఏం చెప్తారు?
ముఖ్యంగా ఓటర్లకు చెప్పేది ఏమంటే, ఎన్నో ప్రలోభాలు ఉన్నాయి. ఆ ప్రలోభాలకు లొంగకుండా స్వతంత్రంగా నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకొని ఒక మంచి వ్యక్తికి, నేను పార్టీ కూడా అన్ను, ఒక మంచి వ్యక్తికి ఓటు వేయండి, ఒక మంచి పార్టీకి ఓటు వేయండి, కూటమికి వేయండి అని కూడా నేను చెప్తాను.
చెప్తారు.
ఆంధ్ర రాష్ట్రంలో భారత మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమికి వేయమని చెప్తాను. తర్వాత నేషనల్ లెవెల్లో బీజేపీ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి వేసి నరేంద్ర మోడీ గారిని మళ్ళీ 5 సంవత్సరాలు ఆయన్ను ప్రైమ్ మినిస్టర్ కుర్చీలో మనం అందరం కూర్చోబెడితే మన భారతదేశం తప్పకుండా మూడవ స్థానానికి వెళ్తాం.
రైట్ నరేంద్ర గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ప్రైమ్ నైన్తో మీ అభిప్రాయాలను చాలా చక్కగా పంచుకున్నారు. నమస్తే అండి.
నమస్కారం. Thank you.
Thank you. ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ. నమస్తే.